జమ్మూ కాశ్మీర్లో అంతర్జాతీయ సరిహద్దును దాటుకొని దేశంలోకి చొరబడేందుకు ఉగ్రమూకలు సిద్ధంగా ఉన్నాయని సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ ఐజీ అశోక్ యాదవ్ చెప్తున్నారు. మరి ఇక్కడ చూస్తే ఈ నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. ఈ సమాచారం ముష్కరులు వచ్చేస్తున్నట్టుగా వస్తారు అన్నట్టుగా. అయితే ముష్కరులను ఎదుర్కొనేందుకు భద్రతా సిబ్బంది అప్రమత్తంగా ఉందని, చొరబాటు యత్నాలను భగ్నం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఎప్పటికప్పుడు శీతాకాలం ప్రారంభానికి ముందు ఉగ్రముఠాలు కాశ్మీర్లోకి ప్రవేశించడాన్ని ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ ఉంటారని అశోక్ యాదవ్ చెప్పారు. అయితే బాందిపోరా, కుప్వారా సెక్టార్లలోని ఎల్ఓసి మీదుగా ఉన్నటువంటి లాంచ్ ప్యాడ్లలో ముష్కర్లు ఉనికి ఉన్నట్లు గుర్తించామని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో ఇటీవల కొన్నేళ్లలో ఉగ్రదాడులు ఉగ్రవాదుల చొరబాటు ఘటనలు తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా అడపదడప పర్వత ప్రాంతాలు, అడవుల గుండా ముష్కరులు సరిహద్దును దాటేందుకు ప్రయత్నిస్తూనే ఉంటారు ఉన్నారు కూడా. వారిని బిఎస్ఎఫ్ దళాలు ఎప్పటికప్పుడు అడ్డుకునేటటువంటి విధంగా సిద్ధంగా ఉన్నాయి, అడ్డుకుంటున్నాయి. ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని సమకూరుస్తూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి కారణంతో హజ్బుల్ ము ముజాహుద్దీన్ హెచ్ఎం హెచ్ఎంలోని తారిక్ అహ్మద్ మీర్ అనేటటువంటి మిలిటెంట్ స్థిరాస్తుల్ని కూడా జాతీయ దర్యాప్తు సంస్థ జప్తు చేసింది అని ఈ విధంగా చెప్పారు. నమస్తే.